హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మనకు కార్తీక అమావాస్య అనేది డిసెంబర్ 1వ తేదీన రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ జీవితమే మారిపోతుంది. మీ దారిద్ర్యాలన్నీ మీ నుండి దూరం అయిపోతాయి. అష్టైశ్వర్యాలతో పాటుగా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. అమావాస్య నాడు చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈసారి ఒక రకంగా ఇది చాలా భయంకరమైన అమావాస్యగా కూడా చెప్పొచ్చు. ఇలా ఆదివారం అమావాస్య వస్తే దానికి ఎంతో శక్తి ఉంటుందని నమ్ముతారు. శాస్త్రాల ప్రకారం అమావాస్య ఒక గొప్ప పర్వదినంగా పరిగణిస్తారు. ఇక ఈ రోజుతో మనకి కార్తీక మాసం ముగుస్తుంది కదా. కార్తీక మాసంలో చివరి రోజున అమావాస్య కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే అద్భుతమైనటువంటి ఫలితాలైతే వస్తాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకు అంతా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలతో తులతూగుతుంటారు. ఆవాలకు పసుపుకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని చేయడం వలన మీ జీవితంలో ఉండే దారిద్రాలు పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆవాలు అనేవి మనకు పురాణాల ప్రకారం కావచ్చు, శాస్త్రాల ప్రకారం కావచ్చు, నలుపు రంగులో ఉంటాయి కాబట్టి దీనికి అత్యంత శక్తి ఉంటుంది. అలాగే పసుపు గురించి అందరికీ తెలుసు, మంగళకరమైనది, శుభకరమైనది, చాలా శుభాలను సూచిస్తుంది కాబట్టి అశుభాలను దూరం చేస్తుందని నమ్ముతారు. పసుపుతో ఏ పరిహారం చేసినా అమావాస్య తిథి రోజున మీరు ఆచరించండి, మీకు తప్పక ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీ సుడిని తిప్పుతుందన్నమాట. ఈ చిన్న పరిహారం ద్వారా అయితే మీకు మంచి మేలు జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే ఏంటంటే ఈ పరిహారం ద్వారా మీ దరిద్రాలను ముఖ్యంగా అన్నిటినీ తొలగించుకోవచ్చు. మీకు ఏదైనా చెడుగాలి సోకింది, మాకు ఏదో అనారోగ్య సమస్యలున్నాయి, చీటికి మాటికి మేము ఇబ్బంది పడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏదో జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ కార్తీక అమావాస్యను వదులుకోకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి, మీకు అంతా శుభం జరుగుతుంది. ముఖ్యంగా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమైతే ఏమీ లేదు. ఇది చాలా సింపుల్ పరిహారాన్ని మనం ఇంట్లో ఉండే వస్తువులను బయటికి వెళ్ళి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం 100% ఉంటుంది. మనం కొన్ని నమ్ముతుంటాం. ఇలా నమ్మేవారు మాత్రమే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. నమ్మని వారు అస్సలు ఈ పరిహారాన్ని చేయకండి. ఎందుకంటే మీకు నమ్మకం లేదు కాబట్టి మీరు చేసిన పెద్ద ఫలితాలు అనేవి రావు. అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మా జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే, ఇప్పుడు నార్మల్గా మనం నమ్ముతుంటాం కదా, మన పెద్దవారు కొన్ని మనకు చెప్తుంటారు. చాలా వరకు కూడా కుమిలిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏదో తెలియకుండా మాలోనే మేము చాలా కుమిలి కుమిలి ఏడ్చుకుంటున్నాం, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియడం లేదు, మాకు ఏదో తెలియకుండా మాలో భయము, బుగులు, ఆందోళన ఉన్నట్టుండి మేము గట్టిగా అరిచేస్తున్నాము. అంతేకాకుండా మేము పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, చాలా వరకు ఇబ్బందులు వస్తున్నాయి, శరీరం కూడా సహకరించడం లేదు, శారీరపరంగా కూడా మాకు ఇబ్బందులు ఉన్నాయి, అసలు ఎప్పుడు తింటున్నామో ఎలా పడుకుంటున్నామో తెలియటం లేదు, మాకు ఏదో గాలి సోకిందని అంటూ ఉంటారు. అలానే మాకు ఏదో అంటే ఇలా ఎదురెళ్తే తాకింది అని అంటున్నారు అని భావించుకునేవారు ఈ పరిహారం చేయండి. చిన్న చిన్న వాటికి చిన్న చిన్న సమస్యలను తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక అవి మనం ఎలాగైనా సరే హాస్పిటల్స్కి వెళ్ళి చూయించుకోవాలి. కానీ చిన్న చిన్న సమస్యలకి మాత్రం ఖచ్చితంగా ఏంటంటే మీకు పరిష్కారం చూపిస్తుందని చెప్పవచ్చు. ఎందుకు ఈరోజే చేసుకోవాలంటే గనక ఈ రోజున మనకు తిథి, వారం, నక్షత్రం బాగుంది, అలాగే అమావాస్యతో కూడి వస్తుంది కాబట్టి దీన్ని పవిత్రంగా భావిస్తాము. ఇది చాలా చాలా పవర్ఫుల్గా చెప్తుంటారు. కావున ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకుంటే ఫలితం అనేది 100% వస్తుంది. మీకు ఇక తిరుగు ఉండదు. అదేంటంటే ఈ విధి విధానం చేయడం వలన మీ సుడి తిరుగుతుంది, చక్కటి యోగాలు కూడా సిద్ధిస్తాయి, మీ తలరాత మారుతుంది, అలాగే డబ్బు కూడా వస్తుంది, మీ దశ తిరిగిపోవడానికి అవకాశము ఉంటుంది. అందుకే ఈ విధంగా ఆచరించండి. దీనికంటూ మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఒక రాత్రిలోనే మీరైతే అద్భుతాలను సృష్టించవచ్చు, అద్భుతాలని చూడవచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే గనక పసుపుని తీసుకోండి, తెల్లని కాగితం తీసుకుని పరిహారం చేయండి. దృష్టి దోషాల పరంగా మీరు బాధపడుతున్నా, మీ జీవితంలో కొన్ని కష్టాలను అనుభవిస్తున్నా, అలాగే చాలా వరకు కూడా మీరు ఎన్ని పరిహారాలు చేసుకున్నా మీకు కలిసి రావడం లేదని మీరు బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ పరిహారం ద్వారా చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా అష్టైశ్వర్యాలను కలిగించుకోవచ్చు. ఈ చిన్న పరిహారం ద్వారా మీకు మంచి మేలు జరుగుతుందని చెప్తారు. ముఖ్యంగా మీరు ఒక స్పూన్ ఆవాలు తీసుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ పసుపు. అంతే, మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదు. ఎందుకంటే మనకు ఆవాలు ఉన్నాయి కదా, ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. ఈరోజు అమావాస్య ఎంతో పవిత్రమైనది కాబట్టి ఆవాలలో తెలియని ఒక శక్తి దాగుంటుంది. ఈ శక్తి వల్ల మనకి మంచి చేకూరుతుంది. అంటే మనలో ఉండే కొన్ని నకారాత్మక శక్తులను తీసేస్తుంది. ఇప్పుడు మనకు దిష్టి అధికంగా తగులుతుంది. ఆ దృష్టి వలన ఏంటంటే మనం కొంచెం ఎఫెక్ట్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ దిష్టి వల్ల మనం లోనవుతూ ఉంటాము. మనం ఏదో రోడ్లపైన వెళ్ళేటప్పుడు తెలిసి తెలియక తొక్కుతూ ఉంటాము. అలాగే మనపై ఎవరైనా సరే, అంటే మనం గిట్టని వారు కావచ్చు, మనకు సంబంధించిన వారు కావచ్చు, మనపై కొన్ని ప్రయోగాలు చేస్తుంటారు. వాటిని తిప్పికొట్టడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
కానీ మీరు ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే గుర్తుపెట్టుకోండి, చేస్తే ఉదయం 6 గంటల సమయంలో చేసుకోండి. అలా కుదరకపోతే సాయంత్రం 6:16 నుంచి 7:17 మధ్య ప్రాంతంలో చేసుకుంటే ఖచ్చితంగా ఒక రాత్రిలోనే మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం కలుగుతుంది. అంతేకాకుండా మీ సమస్యలు క్షణాల్లో తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. మీకే మార్పు అనేది అర్థమవుతుంది. మీ సమస్య తీరిందా లేదా, లేకపోతే అలాగే దిష్టి దోషాలు సమస్యలు అలాగే ఉన్నాయా అనేసి ఏంటంటే మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. దానికి తోడు ఏంటంటే గనక ఈ పరిహారం ద్వారా మీకు అయితే మంచి మేలు జరుగుతుంది. మీ యొక్క దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీపై ఉండే భయంకరమైన చెడు కూడా వెళ్ళిపోతుంది. ఒకవేళ మీకు నెగిటివ్గా ఉంటుందా లేదంటే పాజిటివ్ ఉంటుందా అనేది మనకు తెలిసిపోతుంది కదండి. మనం ఈరోజు ఎలా ఉంటున్నాం, అలానే కాకుండా గాలి సోకిన తర్వాత ఎలా ఉంటుందో, ఏం జరుగుతుంది, ఏం తింటున్నాం అనేది మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే చక్కగా లాభాన్ని పొందవచ్చని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే తెల్లని కాగితం తీసుకోండి. ఆ కాగితం పైన గీతలు రాతలు ఏమీ ఉండకూడదు. అలా తీసుకున్న ఈ కాగితం పైన ఒక స్పూన్ నల్ల ఆవాలను పోసి తర్వాత అర స్పూన్ పసుపును పోయాలి. పోసిన తర్వాత దాన్ని పొట్లంలాగా కట్టాలి. కట్టిన తర్వాత ఆ పొట్లాన్ని పట్టుకొని మీరు ఇంట్లో చేసుకోకూడదు ఈ పరిహారం. మీరు ఈ పరిహారాన్ని ఇంట్లో చేశారనుకోండి ఫలితం అయితే ఉండదు. అందుకే ఎక్కడైనా సరే మీకు కొంచెం పచ్చని మొక్కలు ఉండే దగ్గర కావచ్చు, లేదంటే కొంచెం జనావాసం తక్కువగా తిరిగే ప్రదేశాల్లో కావచ్చు. అంటే ఇప్పుడు మనం పల్లెల్లో ఉంటే మనకు అంటే చాలా వరకు కూడా ఇలా చెట్లు అవి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మనం చేసుకోవచ్చు. కానీ పట్టణాల్లో ఉండే వాళ్ళకి అట్లా ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బాల్కనీస్ ఉందా లేదంటే కనుక ఇలా ఇంటి ఆవరణలో కావచ్చు, మీ ఇంటికి కొంచెం దూరంగా ఉన్నా సరే అట్లాంటి ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఇది చేసుకున్న తర్వాత వెంటనే క్షణాల్లో దీన్ని తీసుకువెళ్ళి చక్కగా మనం ఎవరు తొక్కని ప్రదేశంలో పాడేయాలి. అంటే మనం పొట్లం కట్టి దీనిలో మనం ఏంటంటే కనుక తల చుట్టూ 11 సార్లు తిప్పేటప్పుడు మా ఇంట్లో చెడంతా కూడా పోవాలి, మా దరిద్రాలన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటూ మనం తిప్పుకోవాలి. అలా తిప్పిన తర్వాత తీసుకెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలి. ఈ పొట్లాన్ని విప్పేసి ఏంటంటే కనుక పసుపు ఆవాలను చల్లాలి. ఇలా చల్లిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే అద్భుతాలను మీరు చూడగలుగుతారు.
మీరు చూసేసి ఆశ్చర్యపోగలరు అని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించి మంచి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది పరమ పవిత్రమైనటువంటి అమావాస్య కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసినా కానీ మీకైతే కలిసి వస్తుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నం చేసుకుని అద్భుతమైన ఫలితాలను పొందండి. అద్భుతాలను మీరు సృష్టించవచ్చు. అమావాస్య రోజు ఏది చేసినా పట్టిందల్లా బంగారంలా మారుతుంది. మనకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. కార్తీక అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. కార్తీక మాసంలో మనం నెల రోజులు కూడా నియమనిష్టలతో పూజ చేసుకుంటాం. శివకేశవులని ఆరాధిస్తుంటాం, పూజిస్తూ ఉంటాం. మనం కార్తీక మాసం అంతా కూడా పవిత్రంగా భావిస్తుంటాం. అన్ని మాసాల కంటే కార్తీక మాసాన్ని శక్తివంతమైన మాసం అని భావించడం జరుగుతుంది. అందులో ఇంకా చివరి రోజు అమావాస్య కాబట్టి అమావాస్య ఇంకా పవర్ఫుల్ డే అన్నమాట. ఎందుకు పవర్ఫుల్ అంటున్నామంటే ఇక్కడ ఆదివారం వచ్చింది కదా, అలా ఆదివారంతో రావడం అనేది మంచిదే. అంటే నార్మల్గా అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు ఇంకొకటి ఏంటంటే కనుక చెడుని తీసేసుకోవడానికి మంచిని తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఏదైనా సమస్య ఉంటే తొలగించడానికి చక్కగా ఇబ్బంది లేకుండా మనం ముందుకు వెళ్ళేలాగా ఉండడానికి అమావాస్య అనేది అనుకూలిస్తుందని puranalu చెప్తున్నాయి. కాబట్టి మనం ఏది చేసినా మన చేతుల గుండా అయితే మంచి వ్రతాలు అయితే ఉంటాయి. అలాగే కాకుండా మన జీవితాలు మారిపోతే మనకు అష్టైశ్వర్యాలు కలిగి మన జీవితంలో కొన్ని దరిద్రాలు, దృష్టి దోషాలు తొలగిపోయి జీవితం ఎప్పుడు కూడా ఇంకా ఆనందంగా సంతోషంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని చేసేసి ఈ విధంగా మీరు మంచి ఫలితం పొంది మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలను తొలగించుకోండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం పెద్దగా ఉంటుంది. అంతేకాదు జీవితంలో ఉండే భయంకరమైన చెడు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.